Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు ఐస్ సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళైతే సంతలోకి ఏకంగా కడుమంతో అయితే రావడం జరిగింది. మరి ఇవి ఎవరో కనుక్కుందాం. మీవేనా ఇవి? ఎవరు అన్న? ఎవరువి? సంగపురం. సైజ్ ఎంత ఉంటాయన్నా? ఉంటాయో యాభై రెండు అరవై దగ్గర దగ్గర యాభై ఏడు ఉంటాయేమో.
సైజా?
సైజు సైజు పండ్లు వేసినా రెండు రెండు వేసినా పొడిస్తా ఏమన్నా?
రెండు పండు
ఏం రేట్ చెప్పినారు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై.
యూట్యూబ్ ఛానల్
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రెండు రెండు పనులు వేసినాయంట.
అప్లోడ్ ఎప్పుడైతే అప్లోడ్
అప్లోడా చెప్పలేం బ్రో, రేపు అన్న ఎల్లుండి అవ్వచ్చు.
యూట్యూబ్ ఏమని కొట్టాలా?
మన ieeja bulls అంటే వస్తుంది, మన ieeja bulls.
మన ieeja bulls.
మీరు చూస్తున్నారో వాళ్ళైతే కోడలను అయితే చూస్తున్నారు. మరి వాళ్ళు తీసుకుంటారో లేదో చూద్దాం.
అత్తరు పట్టుకోండి బడా ఎక్కి. లేదు ఆయన అట్లే పెట్టుకోవడానికి ఏమో నాకు అలవాటు లేదు కదా.
చూస్తున్నారు కదా, ఇవి అయితే లక్ష ఇరవై చెప్తున్నారు. నాకు తెలిసి సైజ్ అయితే యాభై రెండు యాభై రెండు ఉండొచ్చు.